Right sir. అంటే మీరు చెప్తుంది నాకు అర్థమైంది. ఓకే, జర్నలిజం పైన జర్నలిస్ట్ ఇట్లా తయారయ్యారు, ఏ జర్నలిజం అలా చెప్పదు, రైట్, నేను ఒప్పుకుంటాను. సో సరే, వాళ్ళ టీఆర్పీ కోసము ఏదో చేశారు అనుకుందాం, అది యూట్యూబ్ అయి ఉండొచ్చు, సోషల్ మీడియా అయి ఉండొచ్చు, శాటిలైట్ అయి ఉండొచ్చు, ఇట్లా జరుగుతుంది. మీరు చెప్పింది నాకు అర్థమైంది. అది ఏ టీవీలో వచ్చింది అనేది నేనే చూసి మిమ్మల్ని అడగడం జరిగింది అది.
ఎస్,
సో నేనేమంటున్నా అంటే మరి ఇలాంటి వాళ్ళ పైన మనం అంటే కేసులు అంటే చైల్డ్ యాక్ట్ అంటూ ఒకటి ఉంటుంది, అది మీరు చెప్పాలా?
చెప్తాను, నేను చెప్తాను.
సో దానికి సంబంధించి మరి అంటే వాళ్ళపైన మనం కేసులు ఫైల్ చేయలేమా? ఇలాంటిది ఫ్యూచర్లో జరగకుండా చేయాలంటే మీరు సుప్రీంకోర్టు అడ్వకేట్గా ఏం చెప్తారు మీరు?
Child welfare committee అని ఒకటి ఉంటుందండి.
Right sir.
అది ఏదో ఉంది, ఎగ్జిస్ట్ అవుతుంది అన్నట్టు కాకుండా ఇటువంటివి జరిగినప్పుడు అన్నా సరే ఖచ్చితంగా సోకాల్డ్ ఛానల్స్కి నోటీసులు ఇచ్చి, నోటీసెస్ ఇచ్చి వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ తీసుకుని అసలు ఈ రకంగా అది డైరెక్ట్ హెరాస్మెంట్ అన్న చైల్డ్ అండి అది. ఇప్పుడు ఇంట్లో కూతురో కొడుకో తండ్రో తల్లో చనిపోతే ఒక 30-40 ఇయర్స్ వచ్చిన వ్యక్తే చాలా షాక్లో ఉంటాడు.
Right.
వాళ్ళని కదిలించి మాట్లాడడమే తప్పు, రైట్? అలాంటిది ఒక పసిపిల్లను పట్టుకొని మీరు 30 minutes, 40 minutes, 20 minutes అసలు ఒక నిమిషం క్వశ్చన్ అడగడమే తప్పు. ఇమ్మీడియట్గా వెళ్ళి న్యూస్ కవరేజ్ పేరుతో మళ్ళీ ఆ క్వశ్చన్ సింపుల్ క్వశ్చన్స్ అడగకుండా అడ్వాన్స్డ్ క్వశ్చన్స్ అనమాట. అంటే ఆ పాప వయసు పరిధి దాటి, అంటే ఆ ట్రామాలో తల్లి చనిపోయిన ట్రామాలో ఈ పిల్ల ఇంటికి వచ్చిన వ్యక్తి నన్ను గుడ్ టచ్ చేశాడా బ్యాడ్ టచ్ చేశాడా అని ఆలోచించి చెప్పాలి.
ఓకే.
అది ఎంత సైకలాజికల్ హెరాస్మెంట్ తెలుసా ఆ పిల్లకి.
అంటే దీని కింద మనం అంటే ఎట్లాంటి కేసులు?
Child Welfare Committee ఉంటుంది sir every state.
Right.
They should take these kinds of matters as a suo motu. తీసుకుని ఇమ్మీడియట్గా మీరు అసలు ఏ ఏ సోర్స్తో మీరు ఆ అమ్మాయిని ఇటువంటి హెరాస్మెంట్కి గురి చేసే క్వశ్చన్స్ అడిగారు అని they can send them notices directly.
Okay. Case file చేయొచ్చు అంటారా? అంటే దీనిపైన అంటే కేసులు ఫైల్ చేయొచ్చా? ఓన్లీ నోటీస్ ఇచ్చి వదిలేయటం అంటారా? ఎట్లా ఇది?
కేసెస్ ఫైల్ చేయడము అంటే ఒక్కళ్ళే ఫైల్ చేయొచ్చు సార్. మా పాప ఇంత హెరాస్మెంట్కి గురైందని వాళ్ళ పేరెంట్స్ లేదు grandparents or the guardians so called channel మీద చేయొచ్చు sir.
yes.
Law is equal for everyone sir.
అవును. ఎవరు లేరు సార్ వాళ్ళకి అనుకుందాం. సపోజ్ పాప అంటే ఒకరే ఉంది అనుకుందాం, ఎవరైనా కానీ ఒక పాప ఉంది.
అదే చెప్తున్నాను కదా, Child Welfare Committee అనేది
సో వాళ్ళు కూడా చేయలేదు, ఎవరు చేయాలండి? అంటే వేరే వాళ్ళు ఎవరైనా ఇప్పుడు సుమోటోగా మరి గవర్నమెంట్
<laughs> సార్ ఆ అమ్మాయికే ఇబ్బంది అనిపించింది అనుకోండి సార్.
కోర్టులు చేయొచ్చు అంటున్నాను నేను.
అదే చెప్తున్నాను. ఆ అమ్మాయికి నన్ను ఇంత హెరాస్ చేస్తుంది ఒక ఛానల్ అని అనిపించింది అనుకోండి, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఒకటి ఉంటుంది.
ఓకే. తెలియదు కదా అమ్మాయికి అసలు అవన్నీ. సో ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి? డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి కొంత సరే అని ఇలాంటిది చేసేటువంటి ప్రయత్నం చేస్తారా? ఒకవేళ ఈ విషయం కోర్టులోకి తెలిస్తే సరే, ఏ కోర్టు అన్నా కానివ్వండి, ఇది లోకల్ కోర్ట్స్ కావచ్చు, హైకోర్టు కావచ్చు, అంటే వాళ్ళు సుమోటోగా తీసుకోవచ్చా ఈ కేసుని?
కోర్ట్స్ సుమోటో సార్ చాలా ఇష్యూస్ కోర్టు కన్నా ముందు యాక్షన్ తీసుకోవడానికి గవర్నమెంట్ కొన్ని బాడీస్ని ఫామ్ చేసింది, like child welfare committee, right?
Yes.
అవి పని చేయాలి. ఇప్పుడు మీరు అన్నారు ఎవరు లేరు, ఒకతే అమ్మాయి ఉందనుకోండి, పబ్లిక్ చేయొచ్చు.
రైట్. పబ్లిక్ చేయొచ్చా పోనీ? పబ్లిక్ ఇంట్రెస్ట్ కింద ఇప్పుడు నేను మీరు పబ్లిక్ అనుకోండి మీరు.
ఎస్, ఎన్జిఓస్ చేయొచ్చు. You have NGOs.
Right.
పిల్లల్ని సంరక్షణ కోసం ఎన్జిఓస్ రన్ అవుతున్నాయి, వాళ్ళు చేయొచ్చు.
అంటే అట్లీస్ట్ ఒక సెన్సిబుల్ జర్నలిజం ఉండాలి సార్. అంటే నేను Journalism journalism అని బీయింగ్ అడ్వకేట్ నేను టార్గెట్ చేస్తున్నట్టు ఉండొచ్చు, కానీ I'm a citizen in the same society, right?
Right. Right. Yes.
So first నేను ఒక సివిలియన్గా, ఒక సిటిజన్గా మాట్లాడదాం, తర్వాత టెక్నికాలిటీస్.
Correct.
నేను నిశితంగా దీన్ని పరిశీలించి చెప్తున్నాను సార్. ఆ అమ్మాయికి అప్పుడు తెలియదు, కానీ వీళ్ళు షూట్ చేసి ఆ అమ్మాయి నోటితోనే మీ మదర్కి అతను వచ్చేవాడు కదా, what kind of nonsense questions అండి, what kind of nonsense is this?
అంటే ఇంకొక doubt sir, ఇప్పుడు అప్పుడు ఆ అమ్మాయి వయసు 12, 13 సంవత్సరాలు ఉందనుకుందాము. సో ఒక 18, 19 ఇయర్స్ వచ్చేసరికి వాళ్ళు యూట్యూబ్లో వీడియో ఒకసారి పెడితే 10, 20 ఇయర్స్ తర్వాత చూడొచ్చు. సో అప్పుడు తను కేసు ఫైల్ చేయొచ్చా అనేది నా వాదన.
ఉంటుంది, డిజిటల్ డేటా ఉంటుంది, అప్పుడు ఫైల్ చేయడానికి ఉండదండి, ఇంకా beyond the limitations అది.
మీరేం చెప్తారు? okay. So limits ఏమైనా ఉంటాయంటారా? అదే టైంలో అదే సమయంలో మనం ఆ 2, 3 రోజుల్లోనే కేసు ఫైల్ చేయాల్సి ఉందా? ఏం చెప్తారు?
సి ఒక అఫెన్స్ ఉందనుకోండి, సపోజ్ దానికి Limitation ఎట్లాగ అప్లై అవుతుందంటే ఒక లిమిటేషన్ యాక్ట్ అంటాం.
Yes. Validity. Right.
ఒక అఫెన్స్కి ఎంత అయితే ఇంప్రిజన్మెంట్ ఉంటుందో ఆ imprisonment sir, date of offence నుంచి ఇంప్రిజన్మెంట్ 3 years ఉంది సపోజ్. 3 years imprisonment ఉన్నదానికి అట్లీస్ట్ మీరు ఒక 1 year లోపన్నా కేసు ఫైల్ చేయగలగాలి.
ఓకే.
హీనియస్ అఫెన్సెస్ ఉంటాయి. ఒక వ్యక్తికి సపోజ్ ఒక మర్డర్ ఈరోజు జరిగింది, అతను భయం వల్ల ప్రలోభం పెట్టడం వల్ల ఒక 2 years బయటికి రాలేకపోయాడు.
అవును. రైట్.
బట్ అతని దగ్గర సాలిడ్ ఎవిడెన్సెస్ ఉన్నాయనుకోండి, సార్ ఆ రోజు ఆ జరిగిన ఎవిడెన్స్, I mean మర్డర్కి నేను విట్నెస్ని, నా దగ్గర సెల్ ఫోన్ రికార్డింగ్ ఉంది అని అతను ముందుకు రాగలిగితే 2 years తర్వాత పెట్టచ్చు, 100% పెట్టచ్చు.
సో అంటే దానికి 7 years నుంచి 14 years jail ఉంటుంది కాబట్టి మీరు చెప్పేది.
లిమిటేషన్ ఉంటుంది, ఉంటుంది,
సో ఆ లిమిటేషన్ దాటి ఒకవేళ దానికి శిక్ష 2 years 3 years ఉందంటే దాటిపోతే ఇంకా ఏముండదు.
ఉండదండి.
ఓ ఇలా అంటే కేసు నుంచి కూడా తప్పించుకున్నటువంటి అవకాశాలు మరి చాలా ఉన్నట్టుగా కనిపిస్తుంది మరి మీరు చెప్పే దాంట్లో.
సార్ కేసు నుంచి తప్పించుకోవడం అంటే నాకు అన్యాయం జరిగింది అనుకోండి సార్, ఇది my bounded duty to go and meet the police, అంతే కదా.
<chuckles> right. అంతే.
నేను ఇంట్లో కూర్చుంటాను, ఆ తర్వాత ఎప్పుడో నేను IPL matches అన్నీ చూసి నెక్స్ట్ ఇయర్ వెళ్ళి చెప్దాం అంటే system will not function like that.
ఈ అంశానికి సంబంధించి అంటే చివరిగా ఇక ముందు ఇలాంటి అంశాలది మీడియాలో కావచ్చు, లేకపోతే యూట్యూబ్లో కావచ్చు, మీరు చెప్తున్నటువంటి శాటిలైట్ ఛానల్స్ కావచ్చు, ఇట్లా జరగకుండా ఉండాలంటే మీరేం సూచిస్తారు మీడియాకి?
ఇది రెండు వైపులా ఉండాలి సార్. ఇది ఒకటి పబ్లిక్ నుంచి రావాలి first.
Right.
At least first question రాగానే మనకు అర్థమైపోతుంది వాళ్ళు దేనికోసం ఈ క్వశ్చన్ అడుగుతున్నారని.
రైట్.
సింపుల్గా మేము మీ ఛానల్కి we are not interested to give any data అని చెప్పి రిజెక్ట్ చేసేయచ్చు, అది Best.
Okay. Okay.
అంటే ఏదో వర్షం వస్తుందంటే మన తలుపులు మనమే ముందేసుకోవడం బెటర్ కదా, సో అట్లాగా.
రైట్.
రెండోది ఫస్ట్ ఎథిక్స్ then duty, అది అడాప్ట్ చేసుకుంటే చాలా మంచిదండి. వాళ్ళనే కాదు మేమనే కాదు, ఎనీ ప్రొఫెషనల్ ఎథిక్స్ అనేది మనకి లక్ష లక్షల ఫీజులు కట్టి కాలేజీలో చదువుతాం కదా, అక్కడ ఎథిక్స్ ఆఫ్ ప్రొఫెషనల్ ఎథిక్స్ అని ఉంటాయి. అవి మనం ఏదో 30-60 పేజ్ బుక్లెట్ బయటపడేయటం కాదు, ఫస్ట్ అవి చదివితే సెన్సిబుల్గా బిహేవ్ చేస్తాం సొసైటీలోకి వచ్చి.
కరెక్ట్. రైట్.
నిజంగా ఆ ఎపిసోడ్ మాత్రం నన్ను చాలా బాధపెట్టింది సార్. అది నాకు పోలీస్ రాకముందే అతనంటే అవతల అక్యూజ్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను మేల్ మెచ్యూర్డ్ పర్సన్, అతని ఫ్యామిలీ రోడ్డు మీద వచ్చినా పర్లేదు, ఏమన్నా he can take care of that.
సో
Direct road మీద వచ్చినా పర్లేదు అంటే నేను మీడియా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నా, he can take care of that.
అదేలేండి, మీరు చెప్పినట్టు ఈ పోలీస్ వ్యవస్థ కంటే ముందే మేము దీన్ని ఫైండ్ అవుట్ చేసాము, మేము పట్టుకున్నాము, మేము చేసామని మీడియా అత్యుత్సాహంతో కొంత ఇది చేసినట్టుగా
ఏం చేస్తుంది సార్? ఏం చేసింది మీడియా? ఎక్సెప్ట్ టెలికాస్టింగ్ ఆ కేసులో పోనీ ఏమన్నా చేయగలిగారా?
చేశారు, అందరికీ తెలియజేశారు. మీరే అన్నారు కదా సెన్సేషన్ అయింది, ఎట్లా అయిందంటే అది చేశారంటారు నేను.
అదే అంతే అంటున్నాను. See, without a proper output any effort is useless. Without a proper output any effort is useless.
Right. So అంటే ఇంకొకటి సార్, అంటే ఈ మధ్య మరి అది కూడా పేర్లు చెప్పొచ్చో లేదో నాకు తెలీదు, ఒక సీరియల్ ఫేమస్ యాక్ట్రెసే వాళ్ళ ఫ్యామిలీ కూడా సేమ్ ఇదే కేసు, అంటే ఇల్లీగల్ అఫైరో are what ever, దాని మధ్య సహజీవనం అని మరి మీరు చెప్పాలి ఆ యాక్ట్. సో ఆల్రెడీ భర్త ఉండి వాళ్ళకు గొడవ అయ్యి వేరే వాళ్ళతో ఉండటం, లేదా అతను ఇంకో అమ్మాయితో ఉండటం, ఇలాంటివి టీవీల్లో మీరు చెప్తున్న ఇంతకుముందు సేమ్ ఇది ఏ ఛానల్లో జరిగిందో ఆ ఛానల్తో పాటు ఇంకొక రెండు ప్రముఖ శాటిలైట్ ఛానల్లో కూడా ఈ డిస్కషన్స్ జరిగినాయి. మరి అలాంటి డిస్కషన్స్ కోర్టులో ఉండంగానో, కేసులు ఉండంగానో, ఆర్ కేసులు లేకపోతేనే మాట్లాడచ్చా? ఏం చెప్తారు దీనికి సంబంధించి మీరు?
సార్, ఒక్కసారి కోర్టు పర్వ్యూలో ఉన్న కేస్ గురించి బయట డిస్కషన్స్ పెట్టకపోవడమే మంచిది సార్.
లీగల్గా ఏం చెప్తారు అంటే యాక్ట్ ఏం చెప్తుందండి
సో ఈ రైట్ ఆఫ్ ఫ్రీడమ్ ఎక్సర్సైజ్ చేయొచ్చు సార్.
Okay.
Opinion ఏంటి అని మనము వార్ రూమ్స్ అంటాం కదా, మీ Channels war rooms, దాంట్లో మీరు కూర్చొని డిస్కషన్లు పెట్టుకో, డిబేట్లు పెట్టుకోవచ్చు.
Right. Yes yes.
But that will not affect the judgement.
Okay.
Court అనేది ఎప్పుడూ ప్రొహిబిట్ చేయదు. ఒక ఒపీనియన్ షేరింగ్ అనే డైరెక్షన్లో ఇష్యూ ఎక్కడో స్టార్ట్ అవుతుంది, వార్ రూమ్లో ఎక్కడికో పోతుంది. బట్ ఇవంతా యూజ్లెస్ అనమాట. It will not favour anything. దానివల్ల పబ్లిక్ యూజ్ ఉండదు. అంటే ఆఫీస్ అయిపోయిన తర్వాత 6 to 7 నేను బస్సులో వెళ్ళేటప్పుడు చూసుకోవడానికో, లేదా మార్నింగ్ 8 to 9 మళ్ళీ అదే బస్సులో ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చూసుకోవడానికో యూజ్ అవుతుంది తప్ప, now everybody is running back of digital data.
అంటే మీరు
You're not be treating us right. They charge us 52.
Trump చేసేది మంచిదా కాదా ప్రశ్న ఏం చెప్తారు?
ట్రంప్ చేసేది భారత్‌కి మంచిది కాదు.
అమెరికా అంటే పెద్దన్న, ప్రపంచానికి పెద్దన్న. అసలు దేంట్లో పెద్దన్న అంటే విస్తీర్ణంలో పెద్దన్న, ఆర్థికంగా పెద్దన్న.
నువ్వు కనుక తీసుకుంటే ఈ రోజుకి అమెరికా చాలా ఆర్థికంగా బలమైన దేశం.
అంటే ఆ 5 దేశాలంటే అంత పవర్ఫుల్ కాదంటారా?
దేన్ని కూడా ఒక దేశానికి వ్యతిరేకంగా అవసరమయ్యే ఫ్రేమ్‌వర్క్‌గా చూడట్లేదండి.
ఎట్లా డెవలప్ చేసుకుంటే ఆ అమెరికా దేశాన్ని మనం ఎదిరించగలం?
ఆయనకి ఎదురు నిలబడి మనవాళ్ళు గట్టిగానే ఉన్నారండి. చాలామంది అనుకుందేంటంటే ఓ వారం తర్వాత వీళ్ళు they will fold the show అనుకున్నారు.
కావాలని చేశారంటారా? ఏం చెప్తారు?
అది వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే చేశారండి.
వాళ్ళకి ఫార్మాకి సంబంధించినటువంటి ఏవైతే బల్క్ డ్రగ్స్ కానీ లేకపోతే టాబ్లెట్స్, మెడిసిన్ ఇది ఆపేస్తే అమెరికా మనకు లొంగదా?
మీరు ఆశ్చర్యపోతారు, చైనాలో వాళ్ళకు కూడా మన డ్రగ్స్ కొనుక్కోవాలని కోరిక ఉంది.
అంటే ఇది అమెరికా వల్లనే ఇది రష్యా తునాతునకలైందని చెప్తారా? ఏం చెప్తారు? సోవియట్ యూనియన్ కంట్రీస్ ఏదైతే ఉందో.
సోవియట్ యూనియన్ విడిపోవటానికి చాలా కారణాలున్నాయి. ఒక చోట ఒక పెట్రోల్ ట్యాంక్ పెట్టి ఉంచితే కనుక ఎవడో ఒకడొచ్చి అగ్గిపుల్లేసేస్తాడు.
రైట్. అంటే అమెరికా పరిస్థితి, అమెరికాలో ఉన్నటువంటి భారతీయుల పరిస్థితి ఎట్లా ఉండబోతుందంటారు? అంటే ఈ ట్రేడ్ వార్ ఇంపాక్ట్ అక్కడ కూడా ఏమైనా ఉంటుందంటారా?
అంటే చాలామంది నాయకులు అమెరికాలో కూడా ఇండియాని ఒక శత్రువుగా చూడకూడదు అని చెప్పే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది.
అంటే ప్రపంచ దేశాలతో సంబంధాలు ఎక్కువ లేకుండా మనం చైనా నుంచో అమెరికా నుంచో ఇంపోర్ట్స్ చేసుకోకుండా బతకగలమంటారు?
మీరు ఇండియన్ కంపెనీనా, ఫారెన్ కంపెనీనా అన్నది వేరే విషయం. పాయింట్ ఏంటంటే, సో దేర్ఫోర్ అమెరికా వాళ్ళు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, మీకు ఇమిగ్రేషన్ వద్దంటే మీ ఇండస్ట్రియల్ పాలసీ ఒక విధంగా ఉండాలి. ఈ రెండు చూసుకోకుండా ఇది ఇదే అది అదేగా కనుక వెళ్తే అమెరికాకి మంచిది కాదు, అమెరికన్ కంపెనీస్ ప్లానింగ్కి మంచిది కాదు.
అంటే అదే జీ జిన్పింగ్ ఎవరైతే ఉన్నారో, ఇది పిల్లి నల్లదా తెల్లదా అనేది నాకు అనవసరం, పని జరగడం ముఖ్యం అంటే.
We don't see the country in two blocks అని చెప్పారండి.